హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. మేమైతే Dhola ri dhani రిసార్ట్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి రాజస్థానీ మోడల్లో ఉండే resort అనమాట. ఇది వచ్చేసి kompally లో అనమాట, హైదరాబాద్లో. ఈ resort ఇలా ఎంట్రన్స్లోనే ఇలా బ్యాండ్తో welcome అయితే చెప్తున్నారు. మా పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ డ్యాన్స్లు అవి వేసుకుంటూ. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి కూడా మొత్తం అంతా కూడా మనం రాజస్థానీ స్టైల్లో ఎలా ఉంటుందో అలా డెకరేషన్ అదంతా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి రిసెప్షన్. ఇక్కడ బోర్డు మీద రాసింటారనమాట మన ఎంట్రీ టికెట్, దాని కాస్ట్ అవన్నీ కూడా. మీల్స్ అవన్నీ తీసుకున్నామంటే అది వచ్చేసి పర్సన్కి 700 రూపీస్ అలా పడుతుంది. ఇక్కడ వచ్చేసి magic show, puppet show, camel ride, Rajasthani dance, boating అవన్నీ ఫ్రీ అనమాట. వీటితో పాటు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అవి కూడా ఉంటుంది. అలాగే అడ్వెంచరస్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటాయి. వేటికవే ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. రిసెప్షన్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి టెంపుల్ అనమాట. ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. అంటే పచ్చని చెట్లు అలా మధ్య మధ్యలో ల్యాంతర్స్ అయితే పెట్టారు. కాకపోతే అవి కిరోసిన్వి అలా కాదు, బల్బులు అయితే పెట్టారనమాట. దీనికి టైమింగ్స్ అయితే ఉంటాయి. మార్నింగ్ 10 నుంచి ఆఫ్టర్నూన్ 3 వరకు, అలాగే ఈవినింగ్ వచ్చేసి 5:30 to 9 PM వరకు ఉంటుంది. మేమైతే మార్నింగ్ వెళ్ళాము. ఆ రోజు ఎండ అయితే చాలా ఉండింది. ఇక్కడ వచ్చేసి మనం లోపలికి వెళ్ళంగానే స్టార్టింగ్లోనే welcome drink అయితే ఇస్తారు. అది వచ్చేసి జల్జీరా ఇస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇక్కడ రూమ్స్ అవన్నీ కూడా ఉంటాయి. మనం ముందే బుక్ చేసుకున్నామంటే అక్కడ స్టే కూడా చేయొచ్చు. ఫస్ట్ అయితే మేము మ్యాజిక్ షోకి అయితే వెళ్తున్నాము. పిల్లలు చూడండి చాలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలా అరుస్తున్నారు అసలు. మ్యాజిక్ అయితే చాలా బాగుంది. అంటే మనం కళ్ళ ముందే అసలు ఎలా చేస్తారో అర్థం కూడా కాదు. మీరు కూడా చూసేయండి మ్యాజిక్ని.
No black magic, white magic. This one hand pick. First show khali glass, empty 1, khali glass 2, empty 2, khali glass 3, empty 3. Chup, which color ball? Blue. Khali glass, 8 second. Blue color ball. This ball you go bungalow. Put you my left hand. Go go bungalow go. Khali empty. And you coming go bungalow. Clap clap.
అర్థమైందా బుల్లు?
आप लोग क्या बोला साहब? बातों बातों में चिपकाया, बटन लगाया, ऐसे आप टेका निकलेगा no. Once more, okay? You finger catch no. This forming catch no. This will you go Bombay back. You go back wala goli coming go bungalow. Clap clap clap. 1 2 3. How many glasses?
Magic show తర్వాత మేమైతే బోటింగ్కి అయితే వచ్చాము. ఇవన్నీ ఫ్రీనే అనమాట. Boat riding, camel ride, puppet show, magic show, అలాగే రాజస్థానీ డ్యాన్స్ అవన్నీ ఫ్రీనే. కాకపోతే మనం వాళ్ళకి ఏదైనా ఇవ్వాలనుకుంటే మాత్రం టిప్ లాగా ఇవ్వచ్చు, అది మన ఇష్టము.
ఇక్కడ షార్క్ లాగా ఉండే స్లైడ్ చూడండి, చాలా బాగుంది. అలాగే పెద్ద టార్టాయిస్ లాగా అయితే పెట్టారు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. తర్వాత మేము బోటింగ్కి అయితే వెళ్ళాము.
బాగా ఎక్సర్సైజ్ అవుతుందా?
బోటింగ్ అది అయ్యాక ఇంకా మేమైతే ఇక్కడ పక్కన పార్క్ లాగా ఉంది, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ కాసేపు పిల్లలైతే షార్క్ లాగా ఉండే స్లైడ్, పెద్ద టార్టాయిస్ అవి అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ అన్న వాళ్ళైతే బోటింగ్కి అయితే వెళ్ళారు. హాయ్ అఖిల. తర్వాత ఇది వచ్చేసి రాజస్థానీ డ్యాన్స్ అనమాట. ఇక్కడైతే ఇలా మంచాలు అవన్నీ వేసింటారు. మనం ఆ మంచాల పైన కూర్చొని ఆ డ్యాన్స్ అయితే చూడొచ్చు అనమాట. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఇది వచ్చేసి పప్పెట్ షో అనమాట. చాలా బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తర్వాత మా వారు పిల్లలైతే క్యామెల్ రైడ్కి అయితే వెళ్ళారు. ఇక్కడ రెయిన్ డ్యాన్స్ కూడా ఉంది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ అడ్వెంచర్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా చాలా వెరైటీసే ఉన్నాయి. Bungee jump, zip line activity, archery అలా ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. పిల్లలందరూ అయితే ఆర్చరీ తీసుకున్నారు. వారు అన్నయ్య అయితే జిప్ లైన్ యాక్టివిటీ అయితే చేశారు. అలాగే ఇక్కడంతా కూడా చిన్న హట్ మాదిరి చాలా బాగున్నాయి అన్నమాట. చాలా ముద్దుగా ఉన్నాయి. ఈ యాక్టివిటీస్ అన్నిటికీ కూడా మరి సపరేట్గా టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ పిల్లలందరూ కూడా ఆర్చరీనే తీసుకున్నారు. అంటే చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళు ఆడగలిగేది ఇది ఒకటే అనమాట. కాబట్టి ఇంకా ఒకరి తర్వాత ఒకరు అలా బాణాలు అయితే వేస్తున్నారు.
పట్టుకో పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, అక్కడ కాదు, ఇట్లా పట్టుకో, పైన పైన ఇక్కడ పట్టుకో.
ఆర్చరీ అది ఆడిన తర్వాత జిప్ లైన్ కోసం కొంచెం ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అంటే మనం తిరిగినంత ఉంటుంది. ఇక్కడ పైన బిల్డింగ్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు, అక్కడి నుంచి వస్తారనమాట జిప్.
భలే జిప్ లైన్. వదిలే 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 వదిలేరా.
తర్వాత స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదైతే చాలా బాగుందన్నమాట. పక్కనంతా కూడా ఎంత బాగుందో అసలు, చూడ్డానికి పెద్ద ప్యాలెస్ లాగా అయితే ఉంది. మరి పిల్లలందరూ స్విమ్మింగ్కి అయితే వెళ్ళారు. స్విమ్మింగ్ కాస్ట్యూమ్స్ అవన్నీ కూడా అక్కడే ఉంటాయన్నమాట. మనం సపరేట్ అమౌంట్ ఇచ్చి అవి కూడా తీసుకోవచ్చు. మా చిన్నోడికైతే స్విమ్మింగ్ చేయడానికి చాలా భయం అనమాట. ఇంకా వాళ్ళ నాన్న మీద అయితే ఎక్కి కూర్చున్నాడు, బయటికి రాడంట. మరి స్విమ్మింగ్ అయితే చేయాలి వాడు. స్విమ్మింగ్ అది అయ్యాక ఇంకా మేమైతే భోజనానికి అయితే వెళ్తున్నాము. అప్పటికే టైం వచ్చేసి 1:30 దాటింది. ఈ లోపలంతా కూడా ఇలా రాజస్థానీ మోడల్లోనే ఉంటుందన్నమాట. చిన్న పీట అది వేసి మనం ఫుడ్ అయితే దాని మీద పెడతారు. ఇక్కడ చాలా రకాలైతే వడ్డించారు. ఇక్కడ ఫుడ్ అయితే అన్లిమిటెడ్ అనమాట. ఎంత కావాలంటే అంత తినొచ్చు. వాళ్ళైతే అడుగుతూనే ఉంటారు. స్టార్టింగ్లోనే ఇలా వేయించిన పల్లీలు, కీరా దోసకాయ, అలాగే చోలే మసాలా, పన్నీర్ కర్రీ, మజ్జిగ పులుసు, పప్పు, అలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అలాగే వాటర్ కూడా ఇలా రాగి కూజా టైప్ ఉంది, దాంతోనే వేస్తున్నారు. అలాగే ఇక్కడ కిచిడి టైప్ ఒకటి అయితే పెట్టారు, అదైతే చాలా బాగుంది. నెయ్యి కూడా వేశారు అందులోకి, మనకి ఎంత కావాలంటే అంత నెయ్యి కూడా వేస్తారు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంది. వాళ్ళు ఇక్కడే ఓన్గా ప్రిపేర్ అది చేస్తారంట. లంచ్ అది అయ్యాక ఇంకా పిల్లలందరూ అయితే పార్క్లో అయితే ఆడుకుంటున్నారు. ఇంకా తర్వాత నేను మా వారైతే ఉయ్యాలుంటే అదైతే ఊగుతున్నాము.
2:30, 2:45 కల్లా మేమైతే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. మేము వచ్చిన రోజైతే ఇక్కడ బాగా ఎండగా ఉండిందనమాట. ఇంకా అక్కడిక్కడ తిరగాలంటే కొంచెం కష్టంగా అనిపించింది. కాకపోతే పిల్లలైతే బాగా తిరిగారు ఎండకు కూడా. ఇంకా ఈవినింగ్ వచ్చింటే బాగుండని అయితే అనిపించింది. ఇంకా లైటింగ్స్ మధ్యలో అలా వెళ్తూ ఉంటే నిజంగా చాలా బాగుండేది. అయినా కూడా ఇక్కడ బాగానే ఎంజాయ్ చేసాము మార్నింగ్ నుంచి, అంటే 10:30 నుంచి 3 వరకు. ఇదనమాట ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.